చంద్రబాబు నాయుడు గారు అండ్ పవన్ కళ్యాణ్ గారు ఎన్నికలకు ముందు ప్రతిరోజు ఊదరగొట్టినటువంటిది ఏంటి అని అంటే, జగన్మోహన్ రెడ్డి గారు అమలుపరుస్తున్నటువంటి సంక్షేమ పథకాలన్నింటినీ కంటిన్యూ చేస్తాం, ఏ ఒక్క సంక్షేమ పథకాన్ని తీయం, వాలంటీర్లు కూడా ఐదు వేలు ప్లేస్లో పదివేలు ఇస్తాం, సో అన్ని సంక్షేమ పథకాలని కొనసాగిస్తాం, వీటితో పాటుగా సూపర్ సిక్స్ అనేటటువంటి హామీలని ఇస్తున్నాం, దీంతో పాటు ఇంకొక నూట నలభై మూడు హామీలను ఇస్తున్నాం అని చెప్పి వాళ్ళు చెప్పి అధికారంలోకి రావటం జరిగింది. వచ్చిన తర్వాత సూపర్ సిక్స్ అల్లా సూపర్ చీటింగ్ అయింది. సూపర్ మోసం ఎలా చేయాలో నిజంగా వీళ్ళని చూస్తే ఇలా మోసం చేయొచ్చా, ఐదు కోట్ల మంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల్ని ఒకేసారి ఇలా నిట్ట నిలువునా మోసం చేయొచ్చా అనేది వీళ్ళని చూస్తే అర్థమైంది చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని. ఎందుకంటే వాళ్ళు ఇస్తా అన్నటువంటి సూపర్ సిక్స్ వాగ్దానాలు చూడండి ఒకసారి. సూపర్ సిక్స్లో నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు ఒకటి స్కీమ్ తల్లికి వందనం. రెండు, నీకు పద్దెనిమిది వేలు, నీకు పద్దెనిమిది వేలు ఆడబిడ్డ నిధి. మూడు, నీకు ఇరవై వేలు, నీకు ఇరవై వేలు ప్రతి రైతన్నకు అన్నదాత సుఖీభవ. నాలుగు, నీకు ముప్పై ఆరు వేలు, నీకు ముప్పై ఆరు వేలు నిరుద్యోగ వృత్తి నెలకు మూడు వేలు చొప్పున. ఐదు, ఉచిత బస్సు ఎక్కడికైనా ప్రయాణం చేయండి. ఆరు, ఏదైతే మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా. వీటిలో మీరు చూస్తే ఈ పదమూడున్నర కాలంలో అంటే మొట్టమొదటి ఏడాది మీరు చూస్తే పదిహేను వేలు ప్లేస్లో గుండు సున్నా. రెండో ఏడాది ఆ పదిహేను వేలు ప్లస్ పదిహేను వేలు కలిపి ముప్పై వేల రూపాయలు రాష్ట్ర ప్రజలకి ఏదైతే అమ్మఒడి అంటే తల్లికి వందనం కింద వీళ్ళు అందించాలి. కానీ మీరు చూస్తే ఈ ముప్పై లక్షల మంది కోత విధించడంతో పాటు పదిహేను వేలు ప్లేస్లో పదమూడు వేలు ఇచ్చారు. అది కూడా అందరూ పదమూడు వేలు ఇచ్చారని అనుకున్నారు ఇప్పుడు దాకా. ఇంకా దీంట్లోనే సూపర్ మోసం అనేది ఉంది అనేది ఇప్పుడు పాపం ప్రతి ఇంట్లో ఉన్నటువంటి తల్లులు గ్రహించారు. ఇక్కడ చూస్తే నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు పోయింది. పోయి నీకు పదమూడు వేలు, నీకు ఎనిమిది వేల ఎనిమిది వందల యాభై, నీకు ఎనిమిది వేల ఆరు వందలు, నీకు తొమ్మిది వేల ఏడు వందల డెబ్బై ఐదు, నీకు పదివేల ఆరు వందలు, నీకు తొమ్మిది వేల మూడు వందల పన్నెండు, నీకు తొమ్మిది వేలు. ఇంకొక ఇంకో చోట చూస్తే నీకు సున్నా, మీకు డబ్బులేమో అకౌంట్లో అకౌంట్లో పడిపోయినట్టుగా ఇక్కడేమో ఆల్రెడీ పెయిడ్ అని వస్తుంది, అక్కడేమో అకౌంట్లోకి పట్టలేదు. ఇది రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితి. అంటే పదమూడు వేలు కూడా వేయకుండా వాళ్ళు వస్తున్న మెసేజ్ చూడండి, ప్రియమైనటువంటి సో అండ్ సో ఏదో మీసాల జ్యోత్స్న తల్లికి వందనం పథకంలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం వాటా ఎనిమిది వేల ఎనిమిది వందల రూపాయలు మీ ఖాతాలో జమ చేయడం అయింది. కేంద్ర ప్రభుత్వం వాటా త్వరలో జమ చేయబడుతుంది. బ్యాంక్ పేరు యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా, ఖాతా నెంబర్ సో అండ్ సో, గ్రామ వార్డు సచివాలయం శాఖ, గవర్నమెంట్ ఏపీ. ఎనిమిది వేల ఎనిమిది వందలు అంటే పదిహేను వేలు పోయింది, పదమూడు వేలు పోయింది, ఎనిమిది వేల ఎనిమిది వందలు, తొమ్మిది వేలు, ఇంకొంతమందికి అయితే గుండు సున్నా. నిన్నైతే ఆల్రెడీ స్కూళ్ళు అక్కడ కాలేజీ ప్రభుత్వ జూనియర్ కాలేజీలో ఒక్కళ్ళు కూడా పడలేదని చెప్పి నిన్న ధర్నా చేసినటువంటి పరిస్థితి అనకాపల్లిలో.
సో ఇది పదిహేను వేలు పరిస్థితిలో ఏదైతే తల్లులను మోసం చేసినటువంటి పరిస్థితి. రెండోది ఏదైతే నీకు పద్దెనిమిది వేలు, నీకు పద్దెనిమిది వేలు, నీకు పద్దెనిమిది వేలు గుండు సున్నా, మొదటి ఏడాది గుండు సున్నా, ఇంకా నాలుగేళ్ళు కూడా గుండు సున్నా అని చెప్పి ఆల్రెడీ నేను నచ్చిన అడిగా చెప్పేశారు. ఆడబిడ్డ నీది సున్నా, నీకు ఇరవై వేలు గుండు సున్నా, మొదటి ఏడాది లేదు, రెండో ఏడాది ఇప్పటి వరకు లేదు. నీకు ముప్పై ఆరు వేలు అస్సలు ఉండదు, మొదటి ఏడాది గుండు సున్నా, రెండో ఏడాది బడ్జెట్ లేదు, గుండు సున్నా. ఉచిత బస్సు ఇప్పటి వరకు లేదు. సో లాస్ట్ది గ్యాస్ సిలిండర్ ఏక నిరంజన్లా ఒక సిలిండర్, అది కూడా డబ్బులు పడలా. ఎంత మోసం చేశారో వీళ్ళు చూడండి. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు వస్తున్నటువంటి పథకాలు మొత్తం పోయినాయి. ఈరోజు వీళ్ళు ఇస్తా అన్నటువంటి ఒక్క పథకం దాట్లా ఐదు కోట్ల మందిని నెట్ట నిలువుగా మోసం చేసినటువంటి ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క నాయకుడి మీద ఆడబిడ్డలు, మహిళలు అందరూ వెళ్ళి పోలీస్ స్టేషన్లో కేసు పెడితే అన్న వీళ్ళకు బుద్ధి వస్తుంది. ఐదు కోట్ల మంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలను మోసం చేసినటువంటి ప్రజలందరూ ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పేలాగా వెళ్ళి పోలీస్ స్టేషన్లో కేసులు పెడితే అప్పుడన్నా వీళ్ళకి సిగ్గు వచ్చి కనీసం ఏదైనా కొద్దిగా అమలు చేస్తారని చూడాలి. ఇంత దారుణమైనటువంటి పరిస్థితులు, ఇలాంటి దిక్కుమాలినటువంటి ప్రభుత్వం, ఇంత మోసం చేసినటువంటి ప్రభుత్వం బహుశా ప్రపంచంలో ఎక్కడా ఉండదు. చంద్రబాబు నాయుడు గారికి ఇదంతా వెన్నతో పెట్టినటువంటి విద్య. ప్రజలు మాత్రం మరోసారి మోసపోయారు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ని కంబైన్డ్గా నమ్మి అనేది ఈరోజు ప్రజలందరూ అంటున్నటువంటి మాట.